భూమి కృష్ణప్రసాద్ను కలవటానికి పార్క్కి వెళ్తుంది. అక్కడ ఒక అతని దగ్గరికి వెళ్ళి టైం ఎంత అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పది అయింది అని చెప్పి అతను చెప్తూ ఉంటే ఇక భూమి కృష్ణప్రసాద్ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటుంది. రేపు ఉదయం పది గంటల కల్లా దుర్గం చెరువు పక్కన ఉన్న పార్కుకి రామ్మా అని చెప్పి అన్న మాటను గుర్తు తెచ్చుకొని కృష్ణప్రసాద్ కోసం ఒక బెంచ్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వ కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి అది అక్కడుందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక్కడే ఉందమ్మా అని చెప్పి ఆ రౌడీలు చెప్తూ ఉంటే అది వాడిని కలవకూడదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి రౌడీలు అంటారు. ఇక కృష్ణప్రసాద్ అప్పుడే పార్కు దగ్గరకు వచ్చి కారు దిగుతాడు. కృష్ణప్రసాద్ను చూసి భూమి చాలా సంతోషపడుతుంది. సార్ సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ని భూమి పిలుస్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ను చూస్తాడు. భూమి చాలా సంతోషంగా కృష్ణప్రసాద్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే సడన్గా భూమి ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి కొంతమంది రౌడీలు దిగి భూమి నోరుని గట్టిగా మూసేసి కారులో ఎక్కించుకుంటారు. భూమి కృష్ణప్రసాద్కు సైగ చేయబోతూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ భూమి ఇప్పటి వరకు ఇటే వచ్చినట్టు కనిపించిందే, కనిపించలేదేంటి అని చెప్పి చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.